NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఆ రెండు నిమిషాలు కొంచెం మరి కొంచెం వాటర్ తేమ్మా, వాటర్ వాటర్ అంటే ఇవ్వండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో గంటల పాటు, లేకుంటే ఇంకొక ఎనభై గంటల పాటు మనమందరం సమైక్యంగా జగన్ నాయకత్వంలో, ఈ రాష్ట్రంలో జగన్ నాయకత్వంలో మనమందరం జగన్ ముఖ్యమంత్రి చేసుకోవాలంటే ఈ టిప్పర్ డ్రైవర్ని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. సింగనమల సెంటిమెంట్ పండిద్దాం, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకుందాం అన్న నినాదాన్ని ఇచ్చినటువంటి మద్దతు కావచ్చు, ప్రభుత్వం ద్వారా నియమించేటటువంటి ఈ రాష్ట్రంలో పేదవాడు, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు కళ్యాణదుర్గంలో ఎమ్మెల్యేగా ఆయనకు సముచిత స్థానం కూడా ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రధానమైన బీసీ కులాలైనటువంటి బోయ వర్గానికి, కురుమ వర్గానికి కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సముచిత స్థానం ఇవ్వడం మనం అందరం కూడా గమనిస్తానే ఉన్నాం. మనమందరం కూడా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రాబోయేటటువంటి ఈ ఎనభై గంటలు కూడా మనమందరం కూడా సమైక్యంగా సమర్థవంతంగా పనిచేసి పదమూడవ తారీఖు జరిగేటటువంటి పోలింగ్లో ఫ్యాను అత్యంత వేగంగా తిరిగేటట్టుగా.